Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు కజ్రీ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈ కథ 90s లో జరుగుతూ ఉంటుంది. అది బీహార్లోని అనగనగా ఒక మారుమూల గ్రామం. ఇక్కడ ప్రజల్ని మోసం చేసే పొలిటీషియన్స్, కట్టుబాట్ల పేరుతో పనికి మాలిన తీర్పులిచ్చే పంచాయతీలు, పేదరికం, నిరక్షరాస్యత అనేది వెరీ వెరీ కామన్. ఇవి కాక నకిలీ సర్టిఫికేట్తో చలామణి అవుతున్న దొంగ డాక్టరు తన వద్దకు వచ్చే అమ్మాయిల వీక్నెస్ను అడ్డుపెట్టుకుని వైద్యం పేరుతో వీడు చేసే పనులు నీచాతి నీచం. ఇక ఆ ఘన చరిత్ర గురించి కొంచెం పక్కన పెడితే ఇదిగో చెంగు చెంగుమని తిరుగుతుంది కదా, ఈవిడే మన హీరోయిన్.
ఏముంది?
ఏముంది?
ఎలా ఉన్నా సరే ఈవిడే మన హీరోయిన్. పేరు కజ్రీ. కాళ్లకు భూచక్రాలు వేసుకుని మరీ పుట్టింది. ఈ అమ్మాయి పుట్టగానే ఊర్లో వర్షాలు పడి కరువు తీరిపోయిందంట. అందుకే కొంచెం గారాబం చేసి పెంచారు. చెప్పాగా కాళ్లకు భూచక్రాలు వేసుకుని పుట్టిందని. ఎప్పుడూ ఊరంతా తిరుగుతూ అల్లరి చేస్తూనే ఉంటుంది. ఆ అల్లరి పనులు టీనేజ్ దాటి పైటేసే వయసు వచ్చినా గాని ఆగవో. ఊళ్ళో పిల్లలందరినీ పోగేసుకుని ఏదో ఒక గత్తర పని చేస్తూనే ఉంటుంది. బాగా నాటి. ఇలాంటివి కూడా రాయి తగలగానే ఆటోలో నుండి ఆవేశంగా దిగుతున్నాడు చూడండి, ఈయనే మన హీరో కిషన్ బాబు. అంత ఆవేశంగా దిగినోడు కజ్జరీని చూడగానే కామైపోతాడు. ఎందుకంటే చూడగానే లోపల కోటి వీణలు మోగాయి మరి. Love at first sight. ఇంకేముంది, ఆ క్షణమే తన మనసు, గుండె, లివరో, కిడ్నీ అన్నీ కజ్జరీకిచ్చేస్తాడు. బాబు విషయానికి వస్తే జస్ట్ ఇప్పుడే యుఎస్లో ఎంఎస్ పూర్తి చేసుకుని ఊర్లో దిగాడు. వెనకబడిన తన గ్రామాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు ఒక ఫ్యాక్టరీ కడదామని. అయితే బాబు ఆ పనులకు కొంచెం బ్రేక్ ఇచ్చి కజ్జరీని లైన్లో పెట్టే పనిలో పడతాడు. బట్ మన హీరోయిన్ మనిషి అయితే ఎదిగింది గాని బుర్ర ఎదగలేదుగా. ఇంకా చిన్నపిల్లలాగే బిహేవ్ చేస్తూ ఆట పట్టిస్తూ ఉంటుంది. దాంతో కిషన్ కూడా తన రూట్లోకే వెళ్లి ఆట పట్టించడం మొదలెడతాడు. అలా ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ ఉండగా ఒకరోజు కజ్రీ ఈ గేములో తన సత్తా ఏంటో కిషన్కు చూపించి తీరతానని తన ఫ్రెండ్స్ వద్ద ప్రతిజ్ఞ చేస్తుంది. దారిని పోయే నలుగురిని ఆపి అతడి ముందు నన్ను పాడు చేస్తున్నట్టు యాక్ట్ చెయ్యండి, అప్పుడు అతడు రాగానే సరదాగా రెండు దెబ్బలెయ్యండి, ఇక చివర్లో ఇదంతా ఉత్తిదే అని అతడి ముందు కిక్కి కిక్కి అని ఎకిలిత్తా అంటుంది. అయితే ఈ దారిని పోయే దానయ్యలు కజ్జరి ఇచ్చిన ఆఫర్కు టెంప్ట్ అవుతారు. యాక్ట్ చేయడం కాదు, ఆ పాత్రలో జీవిస్తామంటారు. ఇంకా సేపు ఆగితే కజ్జరీ వాళ్ళ చేతుల్లో ఖర్జూరంలా నలిగిపోయేదే. ఇంతలో మన కిషన్ బాబు ఎంట్రీ ఇచ్చి వారితో వీరోచితంగా పోరాడి ఒళ్ళంతా హోణం చేసుకుని తలకు బొప్పి కట్టించుకొని మరీ కజ్జరీని సేవ్ చేస్తాడు. దాంతో కజ్జరీ కిషన్కు తనపై ఉన్న ప్రేమను గుర్తించి తను కూడా తన మనసు, గుండె, లివరో, కిడ్నీ అన్నీ ఇచ్చేస్తుంది. ఇంకేముంది, కట్ చేస్తే ఇద్దరు ఒక సాంగ్ వేసుకుంటారు. ఆ సాంగ్ నుండి వారు బయటకొచ్చే లోపే ఇంట్లో పెద్దలు మాట్లాడుకొని వారిద్దరికీ పెళ్లి చేయాలి అని ఫిక్స్ అవుతారు. అయితే మన కిషన్ కజ్జరీ వెంట పడుతూ అసలు తనొచ్చిన పనేంటో మర్చిపోయాడు కదా. అందుకని పెళ్లికి 2 నెలలు టైం తీసుకొని ఆ లోపు ఫ్యాక్టరీ పనులు చక్కబెట్టుకొస్తానని సిటీకి వెళ్తాడు.
ఇక కజ్జరి ఏమో ఇంకా తన చిలిపి చేష్టలు అల్లరి పనులు ఆపదో. ఇంట్లో వాళ్ళేమో ఇంకా చిన్నపిల్లలా కాకుండా ఎప్పటికైనా కొంచెం మెచ్యూర్డ్గా ఉండంటే వినదే. అదే గోల అదే రచ్చ. ఇక దలా ఉంటే ఇదే ఊర్లో గాలిగొట్టం గోవిందనే ఒకడుంటాడు.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
వీడంత పనికి మాలినోడు ఊరంతా బోతద్దం పెట్టి వెతికినా గాని దొరకడో. వీడికి ఎప్పటినుండో కజ్జరీపై కన్నుంటుంది. తెగ ట్రై చేస్తుంటాడు. పెళ్లి కాబోతుంది అని తెలిసినా అంటే ఈడు పెళ్ళైనా గాని ఆపే టైపు కాదనుకోండి. చెప్పాగా నెంబర్ 1 బుల్షిట్ గాయని. ఫ్రెండ్షిప్ పేరుతో కజ్జరీని గోకటానికి చూస్తుంటాడు. అదేమో మన హాఫ్ బ్రెయిన్ హీరోయిన్కి అర్థం కాదాయే. బట్ ఒకరోజు ఈ గాలిగొట్టంగాడు ఒక బుక్కు తీసుకొచ్చి కజ్జరీ చేతిలో పెట్టి, దీన్ని రాత్రి మాత్రమే ఓపెన్ చేసి చదువు, ఏమైనా డౌట్స్ ఉంటే రేపు నన్నొచ్చి కలువు అంటాడు. నెక్స్ట్ డే వచ్చి బుక్కు చదివావా, డౌట్స్ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చెయ్యమంటావా అనగానే కజ్జరీ అందరి ముందు లాగిపెట్టి కొడుతుంది. ఎందుకంటే ఈడు తనకిచ్చింది తీరని దాహం ఆగని ఆవేశం అనే మంచి మ్యాటర్ అన్న బుక్కు. కజ్జరీ కొట్టిన చెంపదెబ్బకొచ్చిన సౌండ్ ఊరంతా రీసౌండ్ అయి వినిపిస్తుంది.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
దాంతో గాలి గొట్టంగాడి ఈగో దెబ్బతింటుంది. రాత్రంతా కూర్చొని మందేసి ఫ్రెండ్స్తో సవాల్ చేస్తాడు. నేనే గనక నిజమైన గాలిగొట్టం వారసున్నే అయితే ఏదో ఒకరోజు దాని పరువు బజారు కీడ్చి తీరతాను అని. ఎక్కడేమో మన హీరోయిన్ వస్తాడు నారాజు ఏదో రోజు, రానే వస్తాడు నారాజు ఏదో రోజు అంటూ పాటలు పాడుకుంటూ అతడు పంపే లెటర్స్ చదువుకుంటూ తిరుగుతుంటుంది. అయితే మన గాలిగొట్టం లాంటోళ్ళు అవకాశం వచ్చేదాకా ఆగరగా దరిద్ర పనులు చేసేందుకు వాళ్ళకి వాళ్లే అవకాశాలు క్రియేట్ చేసుకుంటారు. హోలీ రోజు మంచి హ్యాపీ మూడ్లో ఉన్న కజ్జరీ దగ్గరకొచ్చి సారీ చెప్పి, ఎంతైనా మనం చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, ఈ పర్వదినాన నన్ను క్షమించి తీరాల్సిందే అంటాడు. కజ్జరీ ఏమో పెద్ద మనసు చేసుకొని సరే క్షమించాను పో అంటుంది. అయితే గాలిగొట్టంగాడు ఊరికే క్షమించాను అంటే సరిపోదు, తనతో పాటు వచ్చి తను ఇవ్వబోతున్న సర్ప్రైజ్ కూడా చూడాలి అంటాడు. ఇంకేముంది, సర్ప్రైజ్ అనగానే ఈ పాప కాళ్ళు ఆగవుగా, సరే పద వెళ్దాం, ఆ సర్ప్రైజ్ ఏంటో చూపించు అంటుంది. అప్పుడు గాలిగొట్టంగాడు కజ్జరీని తన జీపెక్కించుకొని ఊరంతా చూసేలా వాళ్ళ పాడుబడ్డ ఫ్యాక్టరీ వైపుకు తీసుకెళ్తాడు. తీసుకెళ్లాక ఏది సర్ప్రైజ్ అంటే గదిలోకి నెట్టి తాళం వేసి ఇదే సర్ప్రైజ్ అంటాడు. నైట్ అంతా అక్కడే ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ లండన్కు వెళ్లే టైంకి బయటకు వదులుతాడు. ఇంకేముంది, యూట్యూబ్, వాట్సప్, ఇన్స్టా లాంటివి లేకపోయినా సరే ఈ వార్త క్షణాల్లో ఊరంతా వైరల్ అవుతుంది. గాలిగొట్టంగాడితో కజ్జరి రాత్రంతా ఒకే చోట గడిపిందని. ఒక పెళ్లి కానమ్మాయి ఒక పెళ్లి కాని అబ్బాయి రాత్రంతా ఒకే చోట గడిపారు అంటే మన పరువు తీసినట్టేనని గ్రామ పెద్దలు పంచాయతీ పెడతారు. మంచి పని చేద్దామంటే ఒక్కడు రాడు గాని అమ్మాయి మీద పంచాయతీ అనగానే షో చూడటానికి ఊళ్ళో వాళ్లతో పాటు పక్కురాళ్ళు కూడా వస్తారు. ఇంక పంచాయతీ పెద్దలేమో అసలేం జరిగిందో మాకు తెలియాలి అంటారు. కజ్జరి ఏమో ఏం జరిగింది, ఏం జరగలేదు, వాడు నన్ను రాత్రంతా గదిలో పెట్టి బంధించాడు అంతే అంటుంది. గాలిగొట్టంగాడిని అడిగితే వీడు అవునో కాదు అని చెప్పకుండా రాజకీయ నాయకుళ్లాగా ప్రతి దానికి నో కామెంట్స్ అంటాడు. వీరిద్దరి నుండి సరైన సమాధానం రాకపోయినా సరే ఊరి పెద్దలు ఊరి జనాలు అందరూ ఫిక్స్ అయిపోతారు. గాలిగొట్టంగాడితో వెళ్లి రాత్రంతా గడిపింది అంటే
బాగా వేసేసాడు.
గ్యారంటీగా అదే జరుగుంటుంది అని. ఇక ఊరి పెద్దలతో పాటు ఊరి జనం మన ఊరి పరువు నిలబడాలంటే వారిద్దరికీ పెళ్లి చేయాలి అంటారు. కజ్రీ ఏమో అసలేం జరగలేదురా బాబు అన్నా వినరే, వాడిని నేను చచ్చినా చేసుకోను అంటుంది. ఈడేమో మళ్ళీ అదే మాట, నో కామెంట్స్. దాంతో ఊరి పెద్దలు ఇక లాభం లేదని కజ్రీకి కన్యత్వ పరీక్ష పెడతారు. మన ఊరు డాక్టర్ దగ్గరికి వెళ్లి టెస్ట్ చేయించుకొని రిపోర్ట్ తీసుకొనిరా, అప్పుడు నువ్వు చెప్పేది నిజమో కాదో తెలుస్తుంది అని. వీళ్ళ నోరు మూయించాలి అంటే తప్పదని కజ్రీ కూడా దానికి ఓకే అంటుంది. ఏదో సంబరానికి పోతున్నట్టు ఊరి జనాలు కూడా వెంట వెళ్తారు. పైగా బెట్టింగులు, ఆ టెస్టులో పాస్ అవుద్దా లేదా అని. అంతా హాస్పిటల్ బయటే నుంచోని ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు రిపోర్ట్లో ఏమొస్తుందా అని. మొదట్లో చెప్పుకున్నాం కదా ఊళ్ళో ఒక దొంగ డాక్టర్ ఉన్నాడని, ఆ దరిద్రుడీడే. కజ్రీ సిచ్యువేషన్ ఏంటో అర్థమయ్యేసరికి వీడి అసలు రూపం బయటకొస్తుంది. కజ్రీతో నేను గాని నువ్వు కన్యవి కావు అని రిపోర్ట్ ఇచ్చానే అనుకో, ఊరందరి ముందు నీ పరువు నీ కుటుంబం పరువు మొత్తం పోతుంది. రేపటి నుండి దారిని పోయే ప్రతి ఒక్కడూ నిన్ను చూసి వస్తావా అని అడుగుతాడు. అది చూడలేక మీ అమ్మా నాన్న ఊరేసుకొని చస్తారు. ఇదంతా జరగకుండా ఉండాలి అంటే నేను నువ్వు కన్యవేనని రిపోర్ట్ ఇవ్వాలి. అలా జరగాలి అంటే నాకు కావాల్సింది నువ్వివ్వాలి. ఏదో టెస్ట్ అనగానే అందరి నోళ్లు మూయిద్దామని ఆవేశంగా వచ్చింది గాని ఇక్కడికొచ్చి వీడి మాటలు విన్నాక వాడి ట్రాప్లో పడిపోద్ది. కజ్రీకి మరో దారి కనిపించదు. వాడు అడిగిన దానికి నో చెప్పలేదు, ఎస్ చెప్పలేదు. అలా సందిగ్ధంలోకి తీసుకెళ్లగలిగితే చాలు మన పని స్మూత్గా అయిపోతుందని వీడికి బాగా తెలుసు. బెడ్ మీదకు తీసుకెళ్లి లైట్గా మత్తుగా ఉండే ఇంజెక్షన్ ఇస్తాడు. బయట ఉన్నవారు కన్య అవునా కాదా అని ఎదురు చూస్తూ ఉంటే వీడు ఆ కన్యత్వాన్నే తీసుకొని బయటికొచ్చి కన్య అని రిపోర్ట్ ఇస్తాడు. అది విని అంతా సంతోషిస్తారు, డాక్టర్తో పాటు బయటికొచ్చిన కజ్రీ తప్ప. ఈ విషయాన్ని కిషన్కు ఎలా చెప్పాలో అర్థం కాదు. తనకు జరిగిందాన్ని ఎవరికీ చెప్పుకోలేక తనలో తానే కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇంతకు ముందు తనలో ఉన్న ఆనందం, సంతోషం, అల్లరి అన్నీ మాయమవుతాయి. చెట్లు గొట్లెంపట ఒంటరిగా తిరుగుతూ తన బాధేదో తాను పడుతుంటే ఈసారి డాక్టర్ గాడి దగ్గర పనిచేసే కాంపౌండర్ వస్తాడు. డాక్టర్ ఎంగిలి చేసిన దాన్ని నేను ఎంగిలి చేయడం మన హాస్పిటల్ ఆనవాయితీ అని. అయితే వాడు అది చెయ్యబోయే లోపే కజ్రీలో ఉన్న కోపం ఉగ్రరూపానికి చేరుకుంటుంది. గుండుగాడి డొక్కలో ఒక్కటి పొడిచి అక్కడి నుండి పారిపోతుంది. ఇక ఈ బతుకు వేస్ట్, చనిపోదామని వెళ్తుంటే ఆ టైంకి అక్కడికి కిషన్ చేరుకొని సేవ్ చేస్తాడు. జరిగిందంతా చెప్పి ఇక నేను పూజకు పనికిరాని పువ్వును, నన్ను వదిలేయి, నేను చనిపోతాను అంటుంది. బట్ కిషన్ కజ్రీకి నచ్చజెప్పి దగ్గరకు తీసుకుంటాడు. ఆ తర్వాత తప్పు చేసిన వాళ్ళ తుప్పు ర్యాగ్గొట్టేందుకు బయలుదేరతాడు. గాలిగొట్టంగాన్ని డాక్టర్ను చావబాది పట్టుకొచ్చి పంచాయతీ ముందు పడేస్తాడు. జరిగిందంతా తెలుసుకున్నాక పంచాయతీ పెద్దలు ఊళ్ళో వాళ్ళు తమ తలలు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అక్కడే పెట్టుకుంటారు. నెక్స్ట్ పోలీసులొచ్చి డాక్టర్ను గాలిగొట్టంగాన్ని అరెస్ట్ చేస్తారు. దాంతోపాటు పంచాయతీ పెద్దలతో ఈసారి ఇలాంటి తీర్పులు గట్రా ఇచ్చారు అంటే లాటిని పంచెలో దోపుతామని వార్నింగ్ కూడా ఇస్తారు. చివరకు కిషన్ కజ్రీ ఒక్కటవుతారు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది.
So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.